Armoor నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీఇంచార్జ్ ప్రొద్దుటూరివినయ్ కుమార్రెడ్డి ఆర్మూర్ నియోజకవర్గంలో పర్యటించారు. పర్యటనలో భాగంగా ఆర్మూరు మండలం చేపూరు గ్రామం వివాద స్థలాన్ని సందర్శించారు. వివాద శ్మశాన వాటికకు వెళ్లే దారి స్థలాన్ని పరిశీలించారు. వివాద స్థలం కొరకు గ్రామస్తులు గత కొన్ని సంవత్సరాల నుండి శ్మశాన వాటిక బొందలగడ్డ గురించి పోరాడుతున్నామని అన్నారు. శ్మశాన వాటిక రోడ్డును పరిశీలించిన ఆయన సమస్యలు తొందరగానే పరిష్కరించే దిశగా అధికారులతో మాట్లాడి ప్రయత్నిస్తానని గ్రామస్తులకు హామీనిచ్చారు. అయితే ఈ గ్రామస్తులు కొద్ది రోజుల క్రితం ఎంఆర్ఓకు వినతి పత్రాన్ని ఇయ్యగా గ్రామస్తులంతా ఏకమై ఇంటికొకరి చొప్పున కూర్చున్నారు. దీంతో గ్రామానికి ఏసీపీతో పాటు పెద్ద మొత్తంలో పోలీసులు చేరుకొని గ్రామస్తులను శాంతింపచేశారు. ఈ విషయం తెలుసుకున్న వినయ్ కుమార్ రెడ్డి గ్రామంలో వివాద స్థలాన్ని పరిశీలించిన అనంతరం గ్రామస్తులతో మాట్లాడి తొందరలోనే పరిష్కరిస్తానని చెప్పారు.
ఏదున్నా ఇదే రోడ్డు, అదేమో శ్మశాన వాటిక రోడ్డు, ఇప్పుడు దాన్ని వాడుతున్నారు మీరు లేక.
ఉన్న ల్యాండ్ కంటే ఎక్కువ ఇస్తున్నది ఇప్పుడు ఆయన ల్యాండ్ ఆల్రెడీ పట్టా అయింది. దానికి అంటే
ఆయన ఎంత? 5.5 ఉండాలి ఆయన.
5.5 ఉండాలన్నా.
శాంతనా.
కుక్కలోడి పంట పెడతారు లేటెస్ట్ మోడల్.
సరిపోతుందా?
ఇప్పుడు పెడతా బలం కూడా కావాలి ఇక.
గోపాలరెడ్డి.
ఫస్ట్ అది ముఖ్యమైన కదా.